కొండోజు నరసింహాచారి గారి విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో విశ్వబ్రాహ్మణులందరూ ఏకతాటి మీద ఉండాలని మంచి ఉద్దేశంతో ఏలూరు నాచారం దగ్గర నిత్యాన్నదాన సత్రంలో మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మరి పెద్దలు కౌల జగన్నాథం గారు, అదేవిధంగా జేసీ చైర్మన్ అయినటువంటి కుందారం గణేష్ గారు, వివిధ సంఘాల అధ్యక్షులు, రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారులు, వివిధ మన్మయ సంఘంలో మరి విశ్వబ్రహ్మ సంఘం అని చెప్పి చాలా మంది అందరూ వచ్చినారు. కానీ ముఖ్యంగా ఎవరైతే విశ్వబ్రహ్మ సంఘం అనే అధ్యక్షులు అనేవారు ఇక్కడ రాలేదు కాబట్టి మరి వారు కూడా రావాలి. ఎందుకంటే అందరి అభిప్రాయాలు ఏకాభిప్రాయం ఉండాలి. గత ప్రభుత్వము మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గత ప్రభుత్వం పది సంవత్సరాలు విశ్వబ్రహ్మలకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు కనీసం. ఇప్పుడు ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఎందుకంటే అన్ని కులాలలో సంఘాలకు ఆదరిస్తున్నాడు, వారు ఖచ్చితంగా అపాయింట్మెంట్ ఇస్తాడు. మనందరం కలిసికట్టుగా పోవాలి. మనం ఏవైతే ఉన్నాయో మరి ఇన్ని సంవత్సరాల నుంచి మనం ఏదైతే ఎదురు చూస్తున్నామో మన ఇబ్బందులు, మన వృత్తి పట్ల సమస్యలు మరి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి మన సమస్య ప్రభుత్వ ఫలాలు మనకు దక్కే విధంగా దక్కించుకోవాలంటే అందరు కలిసికట్టుగా ఉండి మన అందరం కలిసి మరి సీఎం దృష్టికి తీసుకెళ్లి మన అందరం ప్రభుత్వం ఫలాలు మనందరం పొందేటట్టుగా వీలుంటది. కాబట్టి అందరు కలిసిపోవాలనే మంచి ఉద్దేశంతో కొండోజు నరసింహాచారి గారు నిర్ణయం తీసుకున్నారు. ఇదే విధంగా మరి రెండోసారి రెండో దఫాగా జనవరి ఐదో తారీఖు నాడు మరి హైదరాబాద్ లో నిర్వహిస్తున్నారు వారు. ఆ ఆ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణులు వచ్చేసి ఏకాభిప్రాయంతో మనం అందరం కలిసి ముందుకెళ్దాము, మన సమస్యలు మనమే సాల్వ్ చేసుకుందాం అనే ఉద్దేశంతో వారు నిర్వహిస్తున్నందుకు రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు విశ్వబ్రాహ్మణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కౌలే జగన్నాథం. ఈరోజు ఇక్కడ మన కొండోజి నరసింహాచారి గారు రౌండ్ టేబుల్ సమావేశానికి అందరూ విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మన తెలంగాణ లోపల ఎన్ని సంఘాలున్నా కూడా అన్ని ఏకమై ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పరచుకొని మన ప్రియతమ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారిని కలవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని సంఘాల అధ్యక్షులు రాలేదు కనుక మరి జనవరి ఐదు తారీఖున నాలుగు గంటలకు సికింద్రాబాద్ భవనం లోపల ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందువలన ప్రతి ఒక్కరూ తెలంగాణలో ఎన్ని సంఘాలు ఉన్నాయో వాళ్ళందరూ అధ్యక్షులు కానీ ప్రధాన కార్యదర్శులు కానీ ప్రతి ఒక్కరూ పాల్గొని మన సమస్యల మీద వివరణ ఇయ్యనికే ఒక కమిటీ వేయాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
అన్ని సంఘాలు ఏకతాటిపై తీసుకురావాలనే సంకల్పంతో ఈ రోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది. ఇక్కడ అధినేత మహారాజు సికింద్రాబాద్ సంఘము, చార్కమన్ సంఘము, మనమయ సంఘము, అదేవిధంగా కౌలి జగన్నాథ సంఘము అందరూ వచ్చారు. మరి అందరికి పేరు పేరున ధన్యవాదాలు. ఒక మంచి కార్యక్రమం చేస్తుంటే రాష్ట్రంలో ఉన్న విశ్వబ్రాహ్మణులందరూ మద్దతు ఇవ్వాలండి. మంచి కార్యక్రమం ఇది. మంచి కార్యక్రమంకి వచ్చిన మహనీయులు అందరూ, ఇప్పటికి వచ్చిన వాళ్ళందరూ ఒక మహనీయులే. ఎందుకంటే ధర్మరాజు యజ్ఞం మొదలు పెడితే ఆ యజ్ఞానికి వచ్చిన వాళ్ళంతా మహనీయులు అయితే వస్తారు. అట్లా రావాలి. మంచి కార్యక్రమం చేపట్టి నరసింహాచారి కాబట్టి మనం అందరం మద్దతు ఇవ్వాలి. మరి రేపు పొద్దున కూడా ఐదో తారీఖు నాడు సికింద్రాబాద్ భవన్లో కూడా కొంతమంది రాలేదు. దానికి అనుగుణంగా మరి జనవరి ఐదు తారీఖు నాడు సికింద్రాబాద్ లో మరి సాయంత్రం నాలుగు గంటలకు ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. దానికైనా కనీసం అందరు రావాలి. అందరు వచ్చి మరి ఏకతాటిపై జాతి సంఘాన్ని ఏకతాటిపై తీసుకుపోయి మన సమస్యలు ప్రభుత్వం తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ నరసింహాచారి గారు తీసుకున్న ఈ చారిత్రాత్మక నిర్ణయానికి అన్ని సంఘాలు మద్దతు ఇస్తున్నాయి. అందరం కలిసికట్టుగా వెళ్తున్నాం, అందరం కలిసికట్టుగా ఉందాం. మనం ఎవరి ఏ స్వార్థం కోసం ఒక్కరి కోసం కాదండి, అందరం కలిసికట్టుగా ఏకతాటిపై నడవాలని చెప్పి నేను మీ అందరికీ మరి రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలతో కలిసిమెలిసి జాతిని డెవలప్ చేద్దాం. అందరికీ నమస్కారం. నమస్కారం.
ఈరోజు విశ్వబ్రాహ్మణుల సమస్యలపైన విశ్వబ్రాహ్మణులు అందరూ కలిసి ముఖ్యమంత్రిని ఒకేసారి ఒకే మాట ఒకే బాట అనే విధంగా అందరూ కలిసి వెళ్ళాలి, విశ్వబ్రాహ్మణులకున్న సమస్యలు సాధించుకొని రావాలనే ఉద్దేశంతో రౌండ్ టేబుల్ సమావేశం ఈరోజు మొదటగా ఫస్ట్ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది నాచారం గుట్టలో. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చిన చేసినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళా సెకండ్ రౌండ్ టేబుల్ సమావేశం జనవరి ఐదో తారీఖు నాడు ఉంటుంది. సికింద్రాబాద్ విశ్వకర్మ సంఘ భవనంలో పెద్దలందరూ నిర్ణయించారు. రెండో రౌండ్ టేబుల్ సమావేశం ఇంకోసారి నిర్వహించాలి, జనవరి ఐదో తారీఖు నాడు నిర్వహిస్తామని చెప్పి చెప్పారు. జనవరి ఐదో తారీఖు నాడు నిర్వహించే రౌండ్ టేబుల్ సమావేశానికి కూడా ప్రతి ఒక్కరూ హాజరై సీఎం గారిని కలిసి ఏం డిమాండ్లు పెట్టాలి, సీఎం గారి ముందు మనం ఏం సాధించుకొని రావాలని డిమాండ్లు అన్నీ చర్చించుకొని అందరం కలిసి ఒకేసారి నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి విశ్వబ్రాహ్మణులకు ఉన్న సమస్యలు, పోలీస్ వాళ్లతో స్వర్ణకార వృత్తి చేసే వాళ్లకు అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించిన జీవో కానీ, కార్పెంటర్ వృత్తి చేసే వాళ్లకు ఫారెస్ట్ అధికారులతో ఇబ్బంది లేకుండా కానీ, పురోహితం చేసే వాళ్లకు బ్రాహ్మణులకు ఇస్తున్నట్టుగా గౌరవ భృతి ఇవ్వడం గురించి కానీ, వీటన్నిటిపైన చర్చలు జరిపి ఈ డిమాండ్లు సీఎం గారి ముందు పెట్టి సాధించుకొని వచ్చే విధంగా అందరం కలిసి వెళ్దామని నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి జనవరి ఐదో తారీఖు రోజున సికింద్రాబాద్ విశ్వకర్మ భవన్లో నిర్వహించే సమావేశానికి ప్రతి ఒక్కరు హాజరై విజయవంతం చేసి ఈసారి విజయం సాధిద్దామని చెప్పేసి కోరుకుంటూ వచ్చిన పెద్దలు ప్రతి ఒక్కరికి జిల్లాల నుంచి వచ్చే వాళ్లకు బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేశాచార్యకు, స్వర్ణకార సంఘం రాష్ట్ర అధ్యక్షులు వింజమూరి రాఘవాచార్య గారికి, అఖిల భారత విశ్వకర్మ మహాసభ అధ్యక్షులు కోళ్ళ జగన్నాథం గారు, madam high court lawyer Vijayalakshmi madam గారికి, సిద్దిపేట నుంచి వచ్చినటువంటి మహిళా సోదరిమణి భాగ్యరేఖ అక్క గారికి, చార్కమాన్ నుంచి వచ్చిన స్వర్ణకారులకి, all India C C member Kesar Srikanth గారికి, రామాయంపేట నుంచి వచ్చినటువంటి లక్ష్మీనారాయణాచారి, కామారెడ్డి జిల్లా నుంచి వచ్చినటువంటి మన అధ్యక్షులు ప్రహ్లాదాచారన్న, మహబూబాబాద్ జిల్లా నుంచి వచ్చినటువంటి శంకరాచారి గారు, పిట్లం నుంచి వచ్చినటువంటి మన శ్రీధర్ చారన్న, ప్రధాన కార్యదర్శి రామాచారన్న, కామారెడ్డి జిల్లా సంకోజు లింగాచారి గారికి, ప్రతి ఒక్కరి సతీచారి గారికి, ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా వచ్చిన వాటి వాళ్ళకు రౌండ్ టేబుల్ సమావేశానికి ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అవంచ మురళీచారి అందరూ కూడా ఎంతమంది అయితే వచ్చారో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, జనవరి ఐదో తారీఖు రోజున నిర్వహించే సభకు సికింద్రాబాద్ భవనంలో సికింద్రాబాద్ సంఘ సభ్యులు దుబ్బా కిషన్ రావు గారు, అట్లనే ప్రకాష్ చారి అక్కడ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి గిర్మపురం భాస్కరాచారి, ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, జనవరి ఐదో తారీఖు రోజు నిర్వహించే రౌండ్ టేబుల్ సమావేశానికి ప్రతి ఒక్కరు రావాలి.
బాగా
ఆ రోజు ఫైనల్ నిర్ణయం ఉంటుంది. విశ్వకర్మ కార్పొరేషన్ చైర్మన్ ను కూడా ఎవరిని చేయాలి అనే ప్రతిపాదన కూడా ఆ రోజే పెట్టబోతున్నాం. ఎవరిని విశ్వకర్మ కార్పొరేషన్ చైర్మన్ ను నిర్వహి నిర్వహించాలి, నియమించాలి. కేసీ సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఆ రోజు ఫైనల్ చేసి ఆ యొక్క పేరు తీసుకెళ్లి ఆయన ముందు పెట్టడం కూడా జరుగుతుంది. ఆ రోజు నిర్ణయించిన వ్యక్తే విశ్వకర్మ కార్పొరేషన్ చైర్మన్ కాబోతుంది. ఇది పక్కా. మీరు ఒంటరిగా ఎవరంతల వాళ్ళు పోయి కలిసినా మీరు చెత్త కుప్పలో వేసినంతే, మీరు డస్ట్బిన్లో ఏదైతే చెత్తనేస్తామో దానికే పనిచేస్తారు తప్ప ఒంటరిగా పోతే కలిసికట్టుగా ఐదో తారీఖు రోజు ఆ యొక్క సమావేశంలో పాల్గొని విశ్వకర్మ కార్పొరేషన్ చైర్మన్ ఎవరు కావాలి అనే ఆ భాగస్వామ్యంలో కావాలి నిర్ణయించడంలో అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
ఆయన రేవంత్ రెడ్డి.